హాయ్ అండి, మీకు ఎంతో టేస్టీ అయిన వెరైటీ అయినటువంటి చికెన్ కర్రీ ఈరోజు చూపిస్తున్నానండి. అదే మెంతికూర చికెన్. అసలు చాలా బాగుంటుందండి. ఇది చికెనే కాదు, మటన్తో కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. చూడండి, ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. దాంట్లో ఒక మీడియం సైజ్ ఆనియన్ అనేది తీసుకొని సన్నగా కట్ చేసేసి వేసుకోవాలండి. అది మనకి బాగా బ్రౌన్గా అయ్యే వరకు ఎంచుకోవాలండి. ఇక్కడ ఆనియన్ అనేది మనకి త్వరగా వేగాలి, కలర్ బాగా రావాలంటే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. అది ఒక చిన్న టిప్ అండి, చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటున్నారని చెప్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ పసుపు అనేది వేయాలండి. అది కూడా వేసి సిమ్లో ఉంచి బాగా మెత్తగా అయ్యేలాగా వేయించుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే ఇక్కడ తీసుకున్నాను. బోన్లెస్ అయినా పర్వాలేదు, బోన్ అయినా పర్వాలేదండి. కాకపోతే పీసెస్ అనేది మరీ పెద్దవిగా ఉంచొద్దండి, మీడియం సైజ్ అయితే తీసుకోండి. దాన్ని వేసి ఎట్లా మనం మామూలుగా చికెన్ని ఉప్పు పసుపు వేసి ఎలాగో నీసు ఎగిరిస్తామో అలానే అండి. కాకపోతే ఫస్ట్ ఆనియన్ అయితే వేయాలండి, ఆయిల్ వేసాం కాబట్టి. ఇక్కడ చూడండి, నేను ఒక మెంతికూర అనేది ఒక 3 కట్టలు చిన్నవి ఉంటాయి కదండి, అవి 3 కట్టలు తీసుకున్నానండి. ముందు రోజే తీసుకున్నాను కాబట్టి వాటిని బయట ఉంచితే పాడవుతాయని కొంచెం ఆయిల్ వేసేసి వాటిని నేను కొంచెం వేయించి పెట్టేశానండి. ఇలా పెట్టుకుంటే మనకి నిలువ ఉంటుందండి, 1 వీక్ అయినా ఫ్రిడ్జ్లో నిలువ ఉంటుంది. ఫ్రెష్ది అలాగే పెట్టామంటే పాడైపోద్దండి. ఇది కూడా ఒక టిప్పే అండి. కాబట్టి ఎప్పుడైనా మెంతికూర అనేది మనం నిల్వ చేసుకోవాలంటే కొంచెం ఆయిల్ వేసేసి ఇట్లా వేయించి పెట్టామంటే అండి నిలువ ఉంటుందండి 1 వీక్ వరకు. చూడండి, మెంతికూర వేసేసి మనం మూత పెట్టామంటే అండి దాంట్లోంచి వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుందండి చికెన్లోంచి. కాబట్టి మనం అప్పుడప్పుడు ఒక 5 మినిట్స్కి ఒకసారి మూత తీసి దాన్ని కలుపుతూ చూసుకుంటూ ఉన్నామంటే ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తూ ఉండాలండి. ఈ లోపల మనం దీనికి కావాల్సినటువంటి పౌడర్ చూసుకుందామండి. ఇక్కడ చూడండి, ఒక ఎండు కొబ్బరి తీసుకోవాలండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, తెల్లగడ్డ ఒక్కటండి. అంటే ఇక్కడ నేను ఒకటి చూపిస్తున్నాను, ఒక 2-3 పాయలు తక్కువైనా పర్వాలేదు, అంటే ఆ సైజ్ కంటే చిన్న సైజ్ అయినా పర్వాలేదండి. చూడండి, ఆ 3 వేసి పొడి అనేది ఈ విధంగా పౌడర్ చేసుకోవాలండి. ఫస్ట్ ఓన్లీ ఎండు కొబ్బరి ఒక్కటి పొడి చేసుకొని తర్వాత దాంట్లో ధనియాల పొడి, తెల్లగడ్డ అనేది వేయాలండి. అన్నీ ఒకేసారి వేస్తే మెత్తని పౌడర్ అనేది రాదండి, అది గుర్తుంచుకోండి. నేను చూపించిన విధంగా పౌడర్ అనేది చేసి మనం పెట్టుకోవాలండి. ఆ మొత్తం క్వాంటిటీ అనేది దీనికి యూస్ చేయమండి, అది వేరే వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఒక్కసారి, ఈ లోపల మన చికెన్ చాలా బాగా మెత్తగా ఉడికిపోయింది, టచ్ చేస్తుంటే ఉడికిపోయిందండి. చూసారా, అసలు ఇలా పట్టుకుంటూనే ఊడొచ్చేస్తుంది. మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి కావాలంటే కొంచెం వాటర్ వేసి చేసుకోవచ్చండి, లేదంటే అలానే ఉడికిపోద్దండి. ఇప్పుడు చూడండి, నేను ఒక 4 టేబుల్ స్పూన్స్ అయితే ఈ పౌడర్ తీసుకున్నానండి. ఏది ఎండు కొబ్బరి, ధనియాల పొడి, తెల్లగడ్డ వేసి పౌడర్ చేశాం కదండి, ఆ పౌడర్ తీసుకున్నానండి. అలాగే ఒక 2 స్పూన్స్ అనేది కారం అనేది తీసుకున్నానండి. ఇక్కడ స్పైస్నెస్ అనేది కారము మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. కొందరు ఎక్కువ స్పైస్నెస్ ఇష్టపడే వాళ్ళు 2.5 స్పూన్స్ వరకు కారం అనేది యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఒకవేళ తక్కువ తినేవాళ్ళనే వాళ్ళు 2 స్పూన్స్ అయితే సరిపోద్దండి. ఇక్కడ చూడండి, కారం అయిపోయాక నెక్స్ట్ మనం వాటర్ అనేది మనకి కన్సిస్టెన్సీ అండి. చపాతీలోకి అలా కావాలి, ఎక్కువ గ్రేవీ అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఓన్లీ 1 గ్లాస్ వాటర్ వేస్తే సరిపోద్దండి. లేదు మనకి రైస్లో కావాలి, కొంచెం లూజ్గా ఉండాలి అంటే ఒక 1.5 to 2 glasses water వేసుకుంటే కొంచెం లూజ్ వస్తుందండి. ఆ పౌడర్ మనం కొట్టుకున్నాం కదండి, ఒకవేళ మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే కొంచెం పౌడర్ ఎక్కువ వేసుకుంటే లూజ్గా అనేది కర్రీ వస్తుందండి. మనం రైస్లోకి అయితే కొంచెం లూజ్గా ఉంచుకోవాలండి, చపాతీలోకి అలాగైతే కొంచెం ఇట్లా ముద్దగా ఉంటేనే బాగుంటుందండి. ఇక్కడ చూసారా, చికెన్ అసలు పట్టుకుంటేనే ఇట్లా ఊడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 10 to 15 minutes cook చేశారంటే మన మెంతికూర చికెన్ అనేది రెడీ అయిపోద్దండి. ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చిందో, కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు నిజంగా ట్రై చేయండి, మీరు చాలా ఇష్టపడతారండి. ఓకే అండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా మాత్రం ట్రై చేయండి. బాయ్ అండి.